నితిన్ గట్కరి గారు రోడ్లు రవాణా వ్యవస్థకి మంత్రి అయిన తర్వాత ఈ రోడ్లు వ్యవస్థ చాలా బాగుపడింది. ముఖ్యంగా హైవేలు అయితే ఫారిన్ కంట్రీలతో మనం పోటీ పడే విధంగా అయితే తీర్చిదిద్దబడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కొత్తగా ఆయన ఒక విధానం తీసుకొచ్చారు. ఆ విధానం ఏంటంటే రోడ్ల మీద స్కానింగ్ బోర్డులు ఏర్పాటు చేశారు. అది మనం స్మార్ట్ ఫోన్లో ఆ స్కాన్ చేస్తే ఈ యొక్క కాంట్రాక్ట్ ఎవరు, ఎవరు చేశారు, అధికారులు ఎవరు, దీని యొక్క విలువ ఎంత, ఎన్ని కిలోమీటర్లు, ఈ కాంట్రాక్ట్ పేరేంటి, అన్ని విషయాలు కూడా అందులో వచ్చేస్తాయి. ఎప్పుడు తయారైంది, ఎన్ని సంవత్సరాలు ఈ రోడ్డు యొక్క పరిమితి అన్ని తెలుస్తాయి. తద్వారా రోడ్లు ఏదైనా పాడైపోతే ఈ యొక్క బాధ్యత ఎవరు తీసుకోవాలనేది ఆ కాంట్రాక్ట్ పేరు, అధికారులు ఫోన్ నెంబర్లు అన్నీ ఉంటాయి. కాబట్టి నా ఒక్కడనే మీరు తిట్టకండి. ఇంతకుముందు చాలామంది ఈ రోడ్లు బాగుంటే నన్ను పొగడడం, బాగోకపోతే నన్నే తిట్టడం చేసేవారు. కానీ బాగున్నా బాగోకపోయినా అందరికీ క్రెడిట్ దక్కాలి కాబట్టి దీనికి అవినీతి పరులకు కూడా తగిన బుద్ధి వస్తుంది. పైగా ప్రజల ముందు పారదర్శకత్వంగా ఉండడం కోసం ఇప్పుడు ఈ విధానం తీసుకొచ్చామని ఈ యొక్క స్కాన్ బోర్డులు అయితే ఏర్పాటు చేస్తామని ఢిల్లీలో జరిగినటువంటి ఒక సమావేశంలో నితిన్ గట్కరి గారు అయితే ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. వాస్తవానికి ఇది చాలా మంచిది. ఊర్లో వేసేటటువంటి చిన్న చిన్న సిమెంట్ రోడ్లకు కూడా ఇలాంటి స్కానింగ్లు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆ రోడ్డు విలువ ఎంతో తెలియదు, వీళ్ళు ఎంత తింటున్నారో తెలియదు, ఎంత అధికారులకు ఇస్తున్నారు, వీళ్ళందరికీ ఇచ్చిన తర్వాత మిగిలిన డబ్బుతో కాంట్రాక్ట్ మిగిల్చుకోగా ఆ వేసినటువంటి రోడ్లు నాసిరకంగా ఉన్నాయి. రోడ్లు వేసామంటే ఫోటోలు దిగుతున్నారు అంతే రాజకీయ నాయకులు అందరూ కలిసి, కానీ దాని వెనకాల ఎంత తినేస్తున్నారు అనేది తెలియడం లేదు. ఇప్పుడు ఈ యొక్క హైవేలకు కావచ్చు, చిన్న చిన్న రోడ్లకు కావచ్చు, ఈ స్కానింగ్ విధానం తీసుకొస్తే అందరి యొక్క విషయాలు కూడా బయటపడతాయి. ఫోన్ నెంబర్లు కూడా తీసుకురావడం వల్ల ప్రజలు ఎంతో కొంత ప్రశ్నించే అవకాశం ఉంటుంది, పూర్తిగా కాకపోయినా.